నమస్కారం, ee taram bharatam న్యూస్కి స్వాగతం. బీఆర్ఎస్కు బిగ్ షాక్, ఇక గులాబీ నీడన నిలవలేం. ఖమ్మంలో మూకుమ్మడిగా నేతల రాజీనామా బాట. ఓటమి చెందిన తీరు మార్చుకున్నందుకే పార్లమెంట్ ఎన్నికల ముంగిట భారీ కుదుపు. ఖమ్మంలో బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. పార్లమెంట్ ఎన్నికల ముంగిట ఆ పార్టీ నుంచి పెద్ద ఎత్తున నాయకులు రాజీనామా బాట పట్టారు. సీనియర్ నాయకుడు డాక్టర్ పులిపాటి ప్రసాద్ నేతృత్వంలోని ఆయన మిత్ర బృందం బీఆర్ఎస్ పార్టీని వీడారు.
పల్లకి మోసిన బోయలు కాబట్టి, తాజ్మహల్ కట్టినటువంటి కార్మికులు కాబట్టి ఎవరికి కూడా అందరూ రెగ్యులర్గా ఎక్స్పోజ్ అయిన వ్యక్తులు కాదు. పార్టీలు కానీ నిర్మాణంలో ప్రధాన పాత్రధారులు, ఆ డివిజన్లో ప్రధాన పాత్రధారులు. మీ అందరికీ నేను కోరేది ఏంటంటే, పల్లకి మోసిన బోయలను కూడా మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది సమాజం. కాబట్టి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీళ్ళందరూ నాయకత్వ స్థాయిలో ప్రతి డివిజన్లో డిసైడింగ్ ఫ్యాక్టర్గా పనిచేసి అనేక సంవత్సరాలు కష్ట నష్టాలు వచ్చి పనిచేసినటువంటి ఈ పెద్దలందరి యొక్క పేర్లని ఇప్పుడు నేను జిరాక్స్ జిరాక్స్ తీపిస్తున్నాను. వివరాలతో కూడిన పార్టీ ఒకప్పుడు టీఆర్ఎస్ ఉద్యమ పార్టీ. మేము ఇప్పుడు దాకా ఆ పనిచేసే అవకాశం ఇచ్చినందుకు కేసీఆర్ గారికి మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామ క్రమాలని మేము బేరే చేసుకుని ఇక బీఆర్ఎస్లో కొనసాగలేమనే అభిప్రాయానికి వచ్చి మేమందరం కూడా సమిష్టిగా మేము ప్రోగ్రెసివ్ భద్రయ్య గారు రానిపై ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ ఫోరం అని ఒక సోషల్ వేదికని, ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ ఫోరం అని ఒక కామన్ వేదికని ఏర్పాటు చేసుకుని రేపు భవిష్యత్ కార్యక్రమాలు, పేదోళ్ళ ఏరియాలో కావాల్సినటువంటి అభివృద్ధి మరియు ఎంపీ ఎమ్మెల్యే రేపు ఎలక్షన్స్లో మా అందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఈ అన్ని వర్గాల యొక్క సహాయ సహకారంతో అరవై డివిజన్లు, ఖమ్మం కాన్స్టిట్యున్సీ, జిల్లాలోని కొన్ని కాన్స్టిట్యున్సీల్లో ఉన్నటువంటి మా యొక్క సోదరులందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. దీనిలో మేము ఒక ఇరవై రోజులు ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఈరోజు ముఖ్యులు ఆ యొక్క డివిజన్లో ముఖ్యుల వరకు రాజీనామా చేయడం జరుగుతుంది. ఎందుకంటే అందరినీ పిలిస్తే వెయ్యి మంది అవుతున్నారు కాబట్టి మనం ఒక వంద మందిని, నూట పాతిక మందిని పిలిచాము, వాళ్ళందరూ వచ్చారు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి ముఖ్య నాయకుల యొక్కతో లిస్ట్ ఇస్తాం మేము, మీకు సంతకాలు పెట్టి దాన్ని మీకు అందజేస్తాం. ఇప్పుడు ప్రధానమైనటువంటి ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే మీకు వివరాల్సి వివరించాల్సిన అవసరం ఉంది. చాలామంది ఏంటంటే మేము రాజీనామా చేయగానే ఏదో ఒక పార్టీలో పోతున్నారనే ఒక భ్రమ, ఒక వదంతి ఉంది. కానీ మేము ఎవరం కూడా అధికార పార్టీల కోసమో ఇంకో దానికోసమో రాజకీయాల్లో రాజీనామా చేయట్లా. మేమందరం కూడా ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ ఫోరం అని మేము అంతకుముందు కూడా ఖమ్మం పౌర సమితి పేరు మీద కొన్ని వందల కార్యక్రమాలు చేశాం, తమకు తెలుసు. ఇప్పుడు కూడా ఏంటంటే స్థానిక ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వ, ప్రభుత్వేతర రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేల దృష్టికి తీసుకుపోవటం, అదేవిధంగా మా ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడం కోసం ప్రయత్నం చేయటం, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మేమందరం కూర్చుని మా అభిప్రాయాన్ని అందరి అభిప్రాయం మేరకు ఆ రోజు నిర్ణయం చెప్తే ఎవరికి సపోర్ట్ చేస్తామో, మేము ఏదైతే పార్టీలు చేరదలుచుకోవాలా, మేము ఇక్కడ దీనిలో ఉన్న వాళ్ళందరూ కూడా అన్ని వర్గాలకు చెందినవారు. మీరందరూ గమనించాలి, మీకు ఇచ్చిన కాగితం ఇచ్చిన తర్వాత తెలుస్తుంది. దీనిలో రెడ్డిసు, కమ్మాసు, వైశ్యాసు, ఎలమాసు, అదేవిధంగా కాపులు, అదేవిధంగా ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు, అన్ని కులాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, దళితులు, ముఖ్యంగా ఎస్సీ మాదిగ, ఎస్సీ మాలలో ఉన్నటువంటి ఎంతో మంది వర్గాలు అందరినీ ఒక్కొక్కరినే పిలిచాం నాయకత్వ స్టేజ్లో ఉన్న వాళ్ళని. తమరు గమనించాల్సింది ఏంటంటే రాజకీయాలకి రాజకీయాల్లో ఉన్నా కూడా అన్ని వర్గాలను కలిసి ఈ నిర్ణయం తీసుకుంటున్నాం. ఈ నిర్ణయం తీసుకుని భవిష్యత్తులో కూడా మేము ప్రజా సంక్షేమం కోసం, ఖమ్మం అభివృద్ధి కోసం తప్ప అధికారంలో ఉన్న పక్షం కోసమో ఇంకోళ్ళ పక్షం కోసం కొమ్ము కాయడం కోసం లేము. మేమందరం ఆ రోజు రేపు పొద్దున ఒక భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నికలు వస్తే మా అందరి కూర్చుని అందరి అభిప్రాయం తీసుకుని వెయ్యి మంది దాకా రిజైన్ చేయాలని ఖమ్మం కాన్స్టిట్యున్సీలో అనుకుంటున్నాం. సుమారు నూట డెబ్బై మంది, నూట ఎనభై మంది నాయకత్వం ఇప్పుడు వచ్చింది. సుమారు వెయ్యి మంది నాయకులు డివిజన్ వైజ్గా కార్యక్రమం పెట్టబోతున్నాం. ఆ డివిజన్లో ఉన్న వాళ్ళందరూ కూడా రిజైనింగ్ని మీకు రాగలిగితే ప్రెస్ మీట్ పెట్టడం, లేకపోతే ప్రెస్ నోట్ ద్వారా వాళ్ళ సంతకాలు పెట్టి వాళ్ళకి తెలియ మీకు తెలియజేయడం ఈ పదిహేను రోజులు జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క మహోత్తర కార్యక్రమానికి, ఈ యొక్క మంచి కార్యక్రమానికి మీరు సపోర్ట్ చేసి ఖమ్మం అభివృద్ధిలో కానీ డెవలప్మెంట్లో కానీ మేము చేసే పాత్రని సమాజం దృష్టి తీసుకుపోవాలని చెప్పి ప్రత్యేకంగా మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా అసలు బీఆర్ఎస్ పార్టీకి రిజైన్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది కూడా తమరికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఒక ఉద్యమ పార్టీగా టీఆర్ఎస్ పార్టీ ఉంది. తెలంగాణ ఉద్యమంలో అశేషంగా కృషి చేసినటువంటి, అసులు పాసినటువంటి తెలంగాణ యోధులు ఎంతో మంది కలిసి ఈ యొక్క టీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఉద్యమ పార్టీ ఉందో అది ఆ ఉద్యమ స్వరూపాన్ని పూర్తిగా మార్చిపెట్టింది. మొన్న జాతీయ పార్టీగా మీకు తెలుసు, కేసీఆర్ గారు దీన్ని జాతీయ పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా ఏర్పాటు చేయడం జరిగింది, మార్పు జరిగింది. కానీ దీన్ని జాతీయ స్థాయిలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా మొన్న జరిగిన ఏ ఎన్నికల్లో కూడా వాటిని మనం కర్ణాటక అనుకున్నారు, కర్ణాటకలో పార్టిసిపేట్ చేయాలి. ఇంకా మహారాష్ట్ర అనుకున్నారు, మహారాష్ట్ర రేపు పార్టిసిపేట్ చేసే పరిస్థితి లేదు. ఇంకా ఆంధ్రప్రదేశ్ అనుకున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఊసే లేదు. కాబట్టి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ప్రజల విశ్వాసం కోల్పోయింది. ఇది టీఆర్ఎస్గా మాత్రమే మన రాష్ట్రంలో ఉద్యమ పార్టీగా ఉండి దేశ స్థాయిలో బీఆర్ఎస్ మార్పు జరిగితే మాలాంటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా వేదికల ద్వారా వ్యక్తం చేయడం జరిగింది కేసీఆర్ గారికి, సార్ మన ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ కన్నా టీఆర్ఎస్ అయితేనే బాగుంటుంది, మన ఉద్యమం వచ్చినాం, మనం భారతదేశంలో మన పాత్ర చాలా శూన్యంగా ఉంటుంది, మనం పెట్టి రేపు పొద్దున పూట ఆ పార్టీని అన్ని అటు వామపక్షాలతోనో లేకపోతే ఏ పక్షంతోనో మీరు కలిసి పోటీ చేస్తారు నిర్ణయం కొంత చెప్పారు, మళ్ళీ తర్వాత మార్చుకున్నారు. లేకపోతే మనం ప్రజల్లో పలచన అవుతున్నాం, మనం మనం జాతీయ పార్టీ అని చెప్పి అంటూ మనం ఒక మీరు తమకు తెలుసు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, లోకల్కి తెలంగాణలో ఉన్నవాడికి మాత్రమే తెలంగాణ సమస్యలు తెలుసు, ఢిల్లీ నుంచి వచ్చినటువంటి సోనియా గాంధీకి ఏం తెలుసు, రాహుల్ గాంధీకి ఏం తెలుసు అన్నారు. మేము ఇదే మహారాష్ట్రలో నా మిత్రుడు అడుగుతున్నాడు, మీరు జాతీయ పార్టీ కాదన్నా, మరి మీరు మీరు మహారాష్ట్ర వచ్చి మీరు ఎట్లా చెప్తారు, మీకు రైట్ ఎక్కడ ఉందని చెప్పి ప్రశ్నించారు.